తినుబండారాలే కాదు, ఇంట్లో వండుకునే వాటిల్లోనూ జాగ్రత్త వహించాలి. ఉప్పు పప్పే కదా అని వేసేస్తే నెక్స్ట్ ఆసుపత్రి బెడ్ పైన ఉండాల్సి వస్తుంది. ప్యాక్ చేసిన నిల్వ ఆహారంలో ఉన్న ఉప్పు పరిమాణాన్ని తగ్గిస్తే భారత్లో రానున్న 10 ఏళ్లలో 3 లక్షల మరణాలు నియంత్రించవచ్చు. మన దేశంలో ప్యాక్ చేసిన ఆహార పదార్థాల వినియోగం గణనీయంగా పెరుగుతుండగా వాటిలో ఉప్పు నిర్దేశిత ప్రమాణాలకు మించి ఉంటోంది. ఉప్పు వాడకాన్ని తగ్గిస్తే దేశంలో 10 ఏళ్లలో 17 లక్షల గుండెపోట్లు, 7 లక్షల కిడ్నీ కేసులను నివారించవచ్చని ఈ అధ్యయనం పేర్కొంది. WHO మార్గదర్శకాల ప్రకారం ఓ వ్యక్తి వంట పదార్థాలు లేదా ప్యాక్ చేసిన ఆహారం రూపంలో రోజుకు 5 గ్రాములు అంతకంటే తక్కువ ఉప్పు తీసుకోవడమే ఆరోగ్యానికి మంచిది. మోతాదుకు మించి తీసుకోవడం వల్ల రక్తపోటుతో పాటు గుండె జబ్బులు, దీర్ఘకాలిక కిడ్నీ సమస్యలు పెరుగుతాయి. భారత్లో ప్రతి మనిషి నిర్దేశిత మోతాదు కన్నా రెట్టింపు ఉప్పు తీసుకుంటున్నా దాన్ని నియంత్రించేందుకు సరైన ప్రయత్నాలేమీ జరగడం లేదని ఓ అధ్యయనం వెల్లడించింది. ప్యాక్ చేసిన ఆహార పదార్థాల్లో 58 రకాలపై దేశాల వారీగా సోడియం బెంచ్ మార్కులను WHO నిర్దేశించింది. బ్రిటన్, అర్జెంటీనా, దక్షిణాఫ్రికా తదితర కొన్ని దేశాల్లోని ఆహార సంస్థలు మాత్రమే ఈ బెంచ్ మార్కుకు లోబడి ఉత్పత్తులు తయారు చేస్తున్నాయి. WHO మార్గదర్శకాల ప్రకారం ఉప్పు ప్రతి 100 గ్రాముల ప్యాక్ పచ్చడిలో 550 మిల్లీగ్రాములు, potato chips 500, ready to eat ప్యాకెట్లో 250, క్యాండ్ ఫిష్ ప్యాక్ 360, కుకింగ్ సాన్లో 330 mgకి మించి ఉండకూడదు. కానీ ప్రాసెస్డ్ మాంసం, చీజ్ ఉత్పత్తులు, సాస్లలో ఎక్కువే ఉంటుంది. ప్యాక్ చేసిన ఆహారంలో ఉప్పు తగ్గిస్తే ముందస్తు మరణాలు, కొంతగా గుండెపోటు, కిడ్నీ కేసులు తగ్గడమే కాకుండా ఆర్థిక భారం కూడా తగ్గుతుందని ఈ అధ్యయనం పేర్కొంది. 10 ఏళ్లలో 100 కోట్ల వరకు ఆదా అవుతుందని అంచనా వేసింది. ప్యాక్డ్ ఫుడ్ తీసుకునే అలవాటు ముందు ముందు పెరగబోతోంది. వీటిలో ఉప్పు పరిమితంగా వాడేలా భారత ప్రభుత్వం ఓ విధానాన్ని రూపొందించి అమలు చేయాలి. 2014లో ఇండియాలో కొన్ని ఫుడ్ ప్యాక్డ్ లేబుళ్లపై పేర్కొన్న డేటా ప్రకారం ఉప్పు వాడకం మోతాదుకు మించి ఉందని గుర్తించారు. భారత్లో కొన్నేళ్లుగా ప్యాక్ చేసిన ఆహార పదార్థాల విక్రయాలు పెరుగుతున్నాయని ఓ అధ్యయనంలో తేలింది. సాల్టీ స్నాక్స్ విక్రయాలు 2011తో పోల్చితే 2021లో 17% పెరిగాయి. రెడీ టు ఈట్ ఆహారం వ్యాపారం 2019లో 3,200 కోట్లు కాగా 2025 నాటికి 9,400 కోట్లకు చేరుకుంటుందని అంచనా. ప్యాక్డ్ ఫుడ్ విభాగం కింద పాపడాలు, కారపూస, చిప్స్ చేర్చారు.
వంట పదార్థాల కేటగిరీలో నిల్వ పప్పు, సాంబార్, మటన్, చికెన్, ఇతర కూరలను చేర్చారు. ఈ అధ్యయనకర్తలు దేశవ్యాప్తంగా 1283 మంది ఆహారపు అలవాట్లను సర్వే ద్వారా నిర్ధారించుకున్నారు. ఉత్తరాదిలో ఢిల్లీ, హర్యానా, దక్షిణాదిన ఆంధ్రప్రదేశ్లో వీరి అధ్యయనం సాగింది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఉప్పు వాడకం ఎక్కువగా ఉందని గుర్తించారు. ఆహారంలో ఉప్పు ఎక్కువైనప్పుడు రక్తంలో సోడియం స్థాయిలను నియంత్రణలో ఉంచేందుకు నీటి అవసరం పెరుగుతుంది. రక్తనాళాల గోడలపై ఒత్తిడి ఎక్కువై బీపీ పెరుగుతుంది. తద్వారా గుండెపోటు, పక్షవాతాలతో పాటు మూత్రపిండాల్లోనూ సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఏపీలో ఏటా నమోదవుతున్న మరణాల్లో మూడో వంతు హృదయ సంబంధిత సమస్యలతోనేనని తేలింది.